Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో ఏం జరుగుతుంది. 90% స్టూడెంట్స్ మొత్తం కంప్యూటర్ సైన్స్ వైపే వెళ్తున్నారు. 90% స్టూడెంట్స్ కంప్యూటర్ సైన్సే వెళ్తున్నారు. దాని గురించి ఒక ఆర్టికల్ వచ్చింది, దాన్ని డిస్కస్ చేస్తాను. అయితే దీనివల్ల ఇది మాకు కూడా తెలుసు సార్ అని అనుకుంటే, దీనివల్ల నేను 2 పాయింట్లు హైలైట్ చేద్దామని అనుకుంటున్నాను. ఒకటి ఏంటి అంటే, కొద్దిమంది పేరెంట్స్ మేనేజ్మెంట్లో 3 to 4 lakhs పెట్టి తీసుకోవాలని ట్రై చేస్తున్నారు. అలా తీసుకోవద్దని ఒక పాయింట్. రెండోది ఏంటంటే, కొద్దిమంది civil other than computer science branch తీసుకున్న వాళ్ళకు చాలా బెనిఫిట్. మీరు ఇట్లా ఆప్షన్ ఇచ్చిన వెంటనే మీకు కాలేజ్ వస్తుంది. ఓకే, సో దాని గురించి మీ దగ్గర డిస్కస్ చేస్తాను. ఓకే, సో తొందరపడి నార్మల్ కాలేజ్ కోసం 3-4 లక్షలు పెట్టకండి. ఇంకా కౌన్సిలింగ్ ఫస్ట్ రౌండే కంప్లీట్ కాలేదు. ఆల్మోస్ట్ కొద్దిమంది పాపం అప్పు తీసుకుని వచ్చి రెడీ అయ్యారు మేనేజ్మెంట్లో సీట్ కొందామని. మీరు కాలేజ్కి వెళ్తే ఒక్కటే సీట్ ఉంటుంది ఇక అని చెప్తున్నారు అనమాట. ఒక్కటే సీట్ ఉంది, మీరు కడితే డబ్బు ఉంటుంది సీట్, లేకుంటే ఉంటుంది. వాళ్ళు 3-4 లక్షలు కడితే 70,000 60,000 రిసిప్ట్ ఇస్తున్నారు. అలా తొందరపడకండి, లాస్ట్ వరకు వెయిట్ చేయండి. అప్పుడు మీకు వేరే ఆప్షన్ లేదంటే మీరు ఆలోచిద్దరు. దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కన్క్లూజన్ ఏంటి అంటే, మొత్తం స్టూడెంట్స్ కంప్యూటర్ సైన్స్ వైపే వెళ్తున్నారు, computer science and emerging courses వైపే. దాని గురించి మీకు డిస్కస్ చేస్తాను. ఇంజనీరింగ్ అంటేనే CSE, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అనేలా విద్యార్థులు ఎక్కువ మంది ఈ బ్రాంచ్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఓకే, ఉపాధి ఉద్యోగ అవకాశాలకు డోకా ఉండదని తల్లిదండ్రులు విద్యార్థులను ప్రోత్సహిస్తున్నారు. ఉపాధి అవకాశాలంటే మీ దగ్గర స్కిల్ లేదనుకోండి, ఇంకా 8,000కు 10,000కు జాబ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఓకే, స్కిల్ ఖచ్చితంగా ఉండాలి ఏ బ్రాంచ్ తీసుకున్నా సరే. పేరు పొందిన కంపెనీలో జాబ్ కొడితే రూపాయి లక్షల్లో ప్యాకేజీలు ఉంటాయనే ఆశతో CSE branch అందరి చూపు అటువైపే నిలుస్తుంది. ఇదే అదునుగా ప్రైవేట్ కళాశాలల్లో CSE course డిమాండ్ను సొమ్ము చేసుకుంటున్నాయి. మేనేజ్మెంట్ సీట్ల పరిమితి లేకపోవడంతో ఇష్టారాజ్యంగా ప్రైవేట్ కళాశాలలు సీట్లు పెంచుకొని రూపాయి లక్షల్లో దండుకుంటున్నాయి. ఇప్పటికే పేరు పొందిన కళాశాలల్లో మేనేజ్మెంట్ కోటాలో సీట్లు మ్యాక్సిమం తీసేసుకుంటున్నారు అని న్యూస్ అన్నమాట. ఓకే, మీకు పాసిబుల్ అయ్యి ఇంటి పక్కనే ఉండి ఏ ప్రాబ్లం లేదు మేము డిసైడ్ అయ్యామంటే మీ ఇష్టం, కానీ అప్పు తీసుకొని వచ్చి మాత్రం మీరు మేనేజ్మెంట్లో సీట్ తీసుకోకండి. CSE తర్వాత artificial intelligence, data science, ML, artificial intelligence and machine learning, SS కోర్సులకి demand ఉంది. ఇదే అదనుగా రెచ్చిపోతున్న ప్రైవేట్ కళాశాలలు ఏడాదికి రూపాయి 3 నుంచి 4 లక్షలు వసూలు చేస్తున్న వైనం. అంటే ఏడాదికి 3 లక్షలు అంటే 3 నెలల 12, 4 లక్షలు అంటే 4 నెలల 16 లక్షలు. అంత పెట్టకండి. పేద విద్యార్థులకు దూరంగా CSEలోని అధునాతన కోర్సులు.
మిగిలిన కోర్సులకు వెబ్ ఆప్షన్స్ పెడితే చాలు, సీట్ పక్కా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికన్నా సివిల్, మెకానికల్ అలా ఇంట్రెస్ట్ ఉందనుకోండి, సార్ మాకు మా బాబాయ్ వాళ్ళు కన్స్ట్రక్షన్లోనే ఉన్నారు, నేను సివిల్ తీసుకొని నేను ఫ్యూచర్లో కన్స్ట్రక్షన్లో సెటిల్ కావాలనుకుంటున్నా కన్స్ట్రక్షన్ బిల్డింగ్ మీద అంటే మంచి కాలేజ్ వస్తుంది మీకు. ఓకే, మెకానికల్ బ్రాంచ్ సార్ నాకు మెకానికల్ బ్రాంచ్ తీసుకొని నేను ఒక కంపెనీ పెడదామని అనుకుంటున్నా, అటువంటి వాళ్ళు పాజిటివ్గా తీసుకొని ఫుల్ సక్సెస్ అవుతారండి. ఓకే, తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఇది మాత్రం చెప్తున్నా, అప్పు తీసుకొని వచ్చి మాత్రం కాలేజ్ దగ్గరికి వెళ్ళి మాకు కంప్యూటర్ సైన్స్ ఉందా అని మాత్రం అడగకండి. ఉందా అంటే ఒక్కటే సీట్ ఉంది, కావాలంటే ఇంత కట్టండి అని చెప్తున్నారు అనమాట. అలా ఏముండదు, మొత్తం కౌన్సిలింగ్ అయిపోయినాక తెలుస్తుంది. నెక్స్ట్ వెబ్ ఆప్షన్లో ఆ కోర్సుపై విద్యార్థుల మక్కువ. 20,000 మందికి ఇదే కోర్సు కని ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడంతా సిఎస్సి బ్రాంచ్ చుట్టూ తిరుగుతుంది. ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే ప్రచారంతో పాటు పేరుపొందిన కంపెనీలలో లక్షల ప్యాకేజీలతో మెట్రోపాలిటన్ సిటీలలో ఉద్యోగం లభిస్తుందన్న ఆశతో ఆ గ్రూపునకు డిమాండ్ పెరుగుతుంది. ఇందులో ప్రధానంగా CSE general, artificial intelligence, data science, machine learning, cyber security, blockchain technology, cloud technology వంటి కోర్సుల హవా కొనసాగుతుంది. తిరుపతి జిల్లాలో సుమారు 25,000 మంది వరకు ఏపీ ఎంసెట్ పరీక్షకు హాజరు కాగా ఇందులో 22,500 మంది అర్హత సాధించారు. ఇందులో ఇప్పటి వరకు సుమారు 22,000 మందికి పైగా విద్యార్థులు సిఎస్సి బ్రాంచ్లోని పలు కోర్సులకు దరఖాస్తు చేసుకున్నారంట. ఇక అంటే మొత్తం ఇక 90% సిఎస్సి కోర్సుకే. ఓకే, ఇక్కడ రాష్ట్రంలో ఇంజనీరింగ్ అడ్మిషన్ల హడావిడి ప్రారంభమైంది. విద్యార్థులు తల్లిదండ్రులు ఎవరితో స్టార్ట్ అయింది కౌన్సిలింగ్, వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం. బెస్ట్ స్ట్రాటజీని నేను వీడియో అప్లోడ్ చేశాను, ఒక్కసారి చూడండి. ఓకే, ఎలా థింక్ చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. అది ఒక్కసారి వాచ్ చేస్తే మీరు మిస్టేక్ చేయరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు. వెబ్ ఆప్షన్ల ఎంపికపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. AP EAPCET-25 web ఆప్షన్ల ప్రక్రియ 2 రోజుల నుంచి ప్రారంభం కావడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు, నెట్ సెంటర్లు కలకలలాడుతున్నాయి. సెట్లో మంచి ర్యాంకులు సాధించిన 90% మంది విద్యార్థులు సిఎస్సి గ్రూప్నే తన వెబ్ ఆప్షన్లలో తొలి ప్రాధాన్యం ఇస్తున్నారు. Maximum CSC, next ECI. Okay, రెండో ప్రాధాన్యం ఈసీ కోర్సును ఎంచుకుంటున్నారు. అయితే ఒకప్పుడు తిరుగులేని గ్రూపులు ఏంటివంటే మెకానికల్, సివిల్ ఇవి అనమాట. తిరుగులేని గ్రూపులుగా వెలుగొందిన triple E, mechanical, civil, chemical engineering కోర్సులపై కనీసం 10% మంది కూడా తొలి ప్రాధాన్యత ఇవ్వట్లేదు. కానీ వాటికి కూడా, వాటి లోపల కూడా ఫుల్ ఫ్యూచర్ ఉందండి. సివిల్ లేకుండా డైలీ లైఫ్ లేదు, మెకానికల్ బ్రాంచ్ లేకుండా డైలీ లైఫ్ లేదు, ట్రిపుల్ ఈ లేకుండా డైలీ లైఫ్ లేదు, ఎలక్ట్రానిక్స్ లేకుండా. ఓకేనా? సో మీరు వాటిలల్లో ఇది ఒక ప్లస్ పాయింట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే ఈ కోర్ సబ్జెక్టుల పైన వాళ్ళ కొద్ది సంవత్సరాల తర్వాత వాళ్ళకున్నంత డిమాండ్ ఇంకెవరికి ఉండదు, అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఇప్పుడన్నా రోబోస్ అన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్న కొంచెం రీప్లేస్ చేయగలుగుతుంది. ఓకే, ఏవి సిఎస్సి వాళ్ళని. కానీ ఈ మెకానికల్, ఈ సివిల్ని ఒక కన్స్ట్రక్షన్ పర్సన్ని, ఒక ఇంజనీర్ని అంత ఈజీగా రీప్లేస్ చేయలేదు.
నెక్స్ట్, దీంతో ఈ ఏడాది అర్హత సాధించిన ప్రతి విద్యార్థికి triple E, mechanical, civil, chemical ఇంజనీరింగ్లో కన్వీనర్ కోటాలో ఏదో ఒక కళాశాలలో సీట్ పక్కాగా వస్తుందని చెప్తున్నారనమాట. ఓకే, కెమికల్ ఇంజనీరింగ్ నాకు తెలిసిన ఒక స్టూడెంట్ కెమికల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి సింపుల్గా కెమికల్స్ రా మెటీరియల్స్ తోటి ఒక కంపెనీ స్టార్ట్ చేసి కోట్లల్లో టర్న్ ఓవర్. అదే కంప్యూటర్ సైన్స్ తీసుకున్న నా స్టూడెంట్స్ లక్షల్లో శాలరీ తీసుకుంటున్నారు. కొద్దిమంది కెమికల్ ఇంజనీరింగ్ వీటిలల్లా కోర్స్ కంప్లీట్ చేసి వీటిలో కోట్లల్లో టర్న్ ఓవర్ చేస్తున్నారు. ఇక్కడ money is not matter, but success ఆ రకంగా ఉందన్నమాట. కంప్యూటర్ సైన్స్ తీసుకున్న వాళ్ళు కూడా సక్సెస్ అయ్యారు, నో డౌట్. శాలరీ బేస్డ్గా వీళ్ళు సక్సెస్ అయ్యారు, బిజినెస్ ఓరియంటెడ్గా వాళ్ళు సక్సెస్ అయ్యారు, అలా అనమాట. ప్రతి బ్రాంచ్ గోల్డెన్ బ్రాంచే అండి, ప్రతి బ్రాంచ్లో సక్సెస్ ఉంటుంది. ఓకే, స్కిల్ లేకుంటే ప్రతి బ్రాంచ్లో ఫెయిల్యూర్ ఉంటుంది. నెక్స్ట్, ప్రైవేట్ కళాశాలలు సొమ్ము చేసుకుంటున్నాయి, ఎందుకంటే పరిమితి లేదు ఇన్ని మేనేజ్మెంట్ కోటా సీట్లని. దాని మీద ఎత్తివేసేసరికి మ్యాక్సిమం సీట్లు పెంచుకొని అమ్ముతున్నారనమాట. సిఎస్సి కోర్సుకు ప్రస్తుతం ఉన్న డిమాండ్ను ప్రైవేట్ విద్యా సంస్థల యజమానులు ఇదే అదునుగా రెచ్చిపోతూ ఫీజుల పెంపు సొమ్ము చేసుకుంటున్నాయి. ఫీజులు పెంచి అన్ని ప్రైవేట్, కార్పొరేట్, డీమ్డ్ అటానమస్ విద్యా సంస్థల్లో సిఎస్సి కన్వీనర్ కోటా సీట్లు తప్ప మేనేజ్మెంట్ పేమెంట్ సీట్లను పూర్తి స్థాయిలో ఇప్పటికీ అమ్ముడుపోయాయి, మ్యాక్సిమం అమ్ముడుపోయినాయంట. ఏఐసిటి గత ఏడాది సీట్ల పరిమితిపై ఉన్న సీలింగ్ ఎత్తివేసింది ఏఐసిటి, ఇన్నే తీసుకోండి అని. ఓకే, ప్రైవేట్ యాజమాన్యాలు ఇష్టారాజ్యంగా తమ కళాశాలల్లో డిమాండ్ ఉన్న కోర్సులకు సీట్లు పెంచుకుంటున్నాయి. కళాశాల స్థాయి, పేరు ప్రతిష్టల ఆధారంగా యజమాన్యాలు ఒక్కొక్క దానికి 3 నుంచి 4, 5 లక్షల వరకు విద్యార్థుల నుంచి చేసి కేవలం 70,000కే రసీదు ఇస్తున్నాయి. రిసిప్ట్ ఇస్తే దొరికిపోతారు కదా. మీరు అడిగి చూడండి, మేనేజ్మెంట్ కోటా సీట్కి వెళ్ళి ఒక కాలేజీని నాకు రిసీట్ ఇవ్వండి అంటే ఏం చెప్తారంటే, మీకు సీట్ ఇవ్వం, ఏమి ఇవ్వం, వెళ్ళిపోండి లేదు అని దబాయిస్తారు. రిసీట్ ఇవ్వట్లేదు అంటే గ్యాంబ్లింగ్ జరుగుతున్నట్లే కదా. ఓకే, 70,000కే రసీదులు ఇచ్చి పంపుతున్నారు. తిరిగి మాట్లాడితే విద్యార్థికి సీట్ లేదంటూ వెనక్కి పంపుతున్నారనే భయంతో పాపం తల్లిదండ్రులు కూడా ఏం చేయాలనో తెలియక భయపడుతున్నారు తల్లిదండ్రులు. పేరెంట్స్ అస్సలు ప్యానిక్ అవ్వకండి. ఈ కోర్సు నార్మల్ కాలేజ్ వచ్చినా జాయిన్ చేయండి. తర్వాత లాంగ్వేజెస్ అని ఆ స్కిల్స్ నేర్పించుకోండి. ఆ కోర్సెస్ కోసం డబ్బులు పెట్టండి. 1,00,000 రూపాయలు పెట్టి ఒక కోర్సు మంచి ఫ్యాకల్టీ తోటి కోర్సు ఇప్పించినా ఏం కాదు, కానీ ఆ కాలేజ్ కోసం మాత్రం ఇవ్వకండి. మంచి స్కిల్ ఉంటేనే ప్లేస్మెంట్స్లో జాబ్ వస్తుంది. నువ్వు ఐఐటీలో చదివినా సరే నీ దగ్గర స్కిల్ లేకుంటే జాబ్ ఇవ్వరు. నేను ఒక కంపెనీ అనుకోండి, నాకు మంచి పర్ఫార్మ్ స్కిల్ ఉన్న స్టూడెంట్నే తీసుకుంటా, కానీ నేను ఈ అబ్బాయి ఐఐటి అని చెప్పి నేను తీసుకుని అతనికి లక్ష లక్షల జీతం ఇచ్చేసి నా పని చేయకుండా ఖరాబ్ చేసుకోలేను కదా. ఓకే, స్కిల్ ఉన్న స్టూడెంట్ని ఎవ్వరూ ఆపలేరు. ఓకే, అది డెవలప్ చేయడానికి ప్రయత్నిద్దాం. నెక్స్ట్, యాజమాన్యాలు ఇష్టారాజ్యంగా ప్రత్యక్షంగా చూస్తున్న ఉన్నత విద్యామండలి అధికారులు ఏమి చేయలేమని చేతులు ఎత్తేస్తున్నారంట. పేరెంట్సే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే ఇక మేమేం చేస్తామనే ధోరణిలో వీళ్ళున్నారు.
పేదలకు దూరంగా అధునాతన కోర్సులు, ఎందుకంటే మేనేజ్మెంట్ అంత డబ్బులు పెట్టలేరు కదా. డిమాండ్ ఉన్న కోర్సులుగా వెలుగొందుతున్న CSE బ్రాంచ్లోని AI, data science, ML, ASSS కోర్సులు పేద విద్యార్థులకు అందనంత దూరంలో నిలిచాయి. ఏపీ ఎంసెట్ ఎప్సెట్లో సీటు సాధించిన ప్రైవేట్ కళాశాలలో సీటు దొరకడం కష్టతరం అవుతుంది. లక్షలలో ఫీజులు చెల్లించలేని పేద విద్యార్థులు triple E, mechanical, civil, chemical engineering కోర్సుల వైపు మొగ్గు చూపుతున్నారు. ఏం నష్టం జరగదండి, మంచి సక్సెస్ ఉంటుంది చూడండి. ఓకే, అవకాశం ఉండి మాకు ఇంట్రెస్ట్ ఉంది సార్ కంప్యూటర్ సైన్స్ అంటే ఖచ్చితంగా తీసుకోండి. మీ ఇంట్రెస్టే బ్రాంచ్ మీకు ఇష్టమైతే దాన్ని మీద పోరాడండి. నాకు ఒపీనియన్, నాకు అన్ఫార్చునేట్లీ ఈ కాలం ఇవే బ్రాంచ్లు వస్తున్నాయన్నా ఏం కాదు, మీరు దాంట్లో సక్సెస్ కావచ్చు. Triple E, mechanical, civil, chemical ఇంజనీరింగ్లో కోర్సు వైపు మొగ్గు చూపుతున్నారు. CSE course కేవలం ధనవంతుల కోర్సుగా మిగిలిపోతుందని విద్యావంతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏఐ కోర్సు చేయాలని ఒక స్టూడెంట్ ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్లో CSE artificial ఇంటెలిజెన్స్కు ప్రథమ ప్రాధాన్యం ఇచ్చాను. ఏఐ క్రేజ్తో పాటు ఆ భవిష్యత్తు ఉంది, కష్టపడి చదివితే ప్యాకేజీతో ఉన్నత స్థాయి ఉద్యోగం వస్తుందని నమ్మకం ఉంది. ఏఐ కోర్సుకి ఎస్వి పరిధిలో పేరొందిన కళాశాలలకు తొలి ప్రాధాన్యత ఇచ్చానని ఒక విద్యార్థి చెప్తున్నారు. డేటా సైన్స్ ఏఐ ఆప్షన్లు పెట్టానని ఇంకొక స్టూడెంట్ చెప్తున్నారు. ఏఐ వెబ్సైట్లో మంచి ర్యాంక్ వచ్చింది, డేటా సైన్స్ లేదా ఏఐ చేయాలని ఉంది. ఈ క్రమంలో తొలి ప్రాధాన్యం డేటా సైన్స్, రెండో ప్రాధాన్యం ఏఐకి ఇచ్చాను. ఖచ్చితంగా నేను అనుకున్న కళాశాలలో సీటు వస్తుందని అనుకుంటున్నారు. ఈ వస్తున్న ఫారెన్లో ఎంఎస్ చేయాలని ఉందంట. ఇంకొకటి అంటే చాలామంది నన్ను ఒక డౌట్ అడుగుతున్నారు, అదేంటి అంటే CSE బెటరా బ్రాంచెస్ బెటరా అంటే CSE అనేది కోర్ అండి. CSE is always better. Computer science engineering అనేది పెద్ద కోర్ సబ్జెక్ట్ అది. దీనికి సబ్ బ్రాంచెస్ ఏంటి అంటే artificial intelligence, okay, machine learning, okay, data science, ఇవన్నీ అనమాట. అంటే CSE చేసిన వాళ్ళు ఇవన్నీ చేయడం చాలా ఈజీ, కానీ ఓన్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసిన వాళ్ళు సిఎస్సిని ఇది పెద్దదనమాట. ఇది ఒక సముద్రం అనుకోండి, ఇవి చిన్న చిన్న కాలువలు అనుకోండి, అలా థింక్ చేయండి. ఓకే, సీట్ల కోసమని ఇవి తెచ్చుకున్నారు కాలేజెస్. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అనేది కోర్ సబ్జెక్టు, ఇది ఒక పెద్ద సముద్రం లాంటిది, అవి చిన్న చిన్న బ్రాంచెస్ అనుకోండి. ఓకే, సో ఇలా థింక్ చేయండి. CSE is core వస్తే ఇది చేసిన వాళ్ళు ఇవన్నీ ఈజీగా చేయొచ్చు. ఓకే, నేర్చుకోవచ్చు, నో డౌట్. నెక్స్ట్ నా నుంచి ఒక కొన్ని పాయింట్స్ ఇస్తున్నాను. All branches are very good. First thing ఇది ఇంజనీరింగ్ కోర్సులలో all branches are very good. Next last year cut ఆఫ్ని base చేసుకొని ప్రయారిటీ ఆర్డర్ ఇవ్వండి. దీని గురించి నేను చేశాను ఆల్రెడీ వీడియో. ఓకే, ప్రయారిటీ ఆర్డర్కి ఒక స్ట్రాటజీ, బెస్ట్ స్ట్రాటజీ అని ఒక వీడియో చేశాను, అది ఒకసారి చూడండి. మీ ఐడియాలజీ ఖచ్చితంగా మిస్టేక్ చేయకుండా చేస్తారు. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ నుంచి బేస్ చేసుకొని బెస్ట్ కాలేజ్ డిసైడ్ చేయండి. సరే, ఎలా డిసైడ్ చేస్తారు అంటే last year 2000 rank cut off అయిన కాలేజ్ బెస్ట్ అనుకోవచ్చు కదా, 500 కట్ ఆఫ్ అయిన బెస్ట్, 1000 అంటే 2000 జేఎన్టీయూ కాకినాడకి ఏ ర్యాంక్ కట్ ఆఫ్ అయింది చూడండి, తక్కువ ర్యాంక్ ఉంటుంది అది. ఓకే, 50,000 ర్యాంక్ కట్ ఆఫ్ అయిన కాలేజ్ కొంచెం నార్మల్, లక్షకు కట్ ఆఫ్ అయిన ర్యాంక్ ఇంకా నార్మల్, అలా డిసైడ్ చేయొచ్చు. అది ఎలా ఫిల్టర్ చేయాలి అనేది నేను ఆల్రెడీ మీ ర్యాంక్కి ఏ కాలేజీలో సీటు వస్తుందో మీరే చూసుకోవచ్చు అనే వీడియో చేశాను, అది ఒకసారి చూడండి channel. All branches link to computer. For example, నాకు తెలిసిన స్టూడెంటే ట్రిపుల్ ఈ చేసింది course, triple E branch తీసి గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుందామని ఆ స్టూడెంట్ ట్రిపుల్ ఈ కంప్లీట్ చేశారు. సాఫ్ట్వేర్కి అస్సలు సంబంధం లేదు కదా. కానీ తర్వాత నేను సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నాను కోర్సెస్ నేర్చుకొని ఇప్పుడు కెనడాలో బెస్ట్ సాఫ్ట్వేర్గా సెటిల్ అయినారు. ఓకే, అంటే నువ్వు ఏ కోర్స్ అన్నా చెయ్యి, ఇప్పుడు కంప్యూటర్స్ ఏమంటారు కోర్సులు నేర్చుకున్న వాళ్ళు ట్రిపుల్ ఈ నేర్చుకోలేరేమో కానీ ట్రిపుల్ ఈ నేర్చుకున్న వాళ్ళు కోర్సు కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ ఈజీగా నేర్చుకోవచ్చు, అంత సోర్సెస్ ఉన్నాయి మనకు. ఓకే, ఒక స్టూడెంట్ ట్రిపుల్ ఈ చేసి 4 ఇయర్స్ ట్రిపుల్ ఈ చేసి ఆ ఎలక్ట్రానిక్స్ మీద ఒక 6 మంత్స్ దేంట్లో జాబ్ చేసి, లేదు నేను కంప్యూటర్ సైన్స్ సాఫ్ట్వేర్గా సెటిల్ కావాలనుకుంటున్నాను, నా ఫ్యామిలీ మొత్తం సెట్ చేయాలనుకుంటున్నాను అంటే I mean plan అంతా చేంజ్ చేసుకొని కోర్సెస్ నేర్చుకొని కంప్యూటర్ సాఫ్ట్వేర్గా సెట్ అయినారు. అంటే రెండు రకాలుగా పాసిబిలిటీస్ ఉంటాయి. ట్రిపుల్ ఈ కొద్దిమంది ట్రిపుల్ ఈ తీసుకొని గవర్నమెంట్ జాబ్ కొట్టుకున్నారు, సివిల్ తీసుకొని గవర్నమెంట్ జాబ్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఓకే, దీంట్లో సక్సెస్ అయినారు, చేంజ్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. సో మీరు కంప్యూటర్ సైన్స్ చేయకుంటే సాఫ్ట్వేర్కు దూరమా అని ఫిక్స్ చేసుకోకండి. ఓకే, మీరు ఏది నవేడేస్ ఏ కోర్స్ కంప్లీట్ బ్రాంచ్ కంప్లీట్ చేసినా మీకు కావాల్సింది నేర్చుకోవచ్చు. Especially computer science courses very ఈజీగా నేర్చుకోవచ్చు. Next, whatever may be your college, కాలేజీతో సంబంధం లేదు. మళ్ళీ చెప్తున్నా, కాలేజ్ బెస్ట్ కాలేజ్ అయితే కంపెనీలు ఆ కాలేజ్ వరకు వస్తాయి, కానీ ఆ కంపెనీ వచ్చినాక స్కిల్ని చూసి జాబ్ ఇస్తుంది. Whatever may be college, your skill only will give the great future. Me skill మాత్రమే మీకు గ్రేట్ ఫ్యూచర్ని ఇస్తుంది. ఓకే, స్కిల్స్ అంటే ఇప్పుడు ఒక ప్రాబ్లం ఇంటర్వ్యూ ఎలా చేస్తారు, ఒక మీ ఎలక్ట్రానిక్ సబ్జెక్ట్లో ఇక్కడ ప్రాబ్లం వచ్చింది ఎలా సాల్వ్ చేయగలుగుతావు అని బేసిక్స్ మీద పట్టు సంపాదిస్తే మంచి సక్సెస్ సాధిస్తారు. ఓకే, నెక్స్ట్ ఐఐటి. ఒక స్టూడెంట్ ఐఐటి జస్ట్ పాస్ అయిపోయి పర్సంటేజ్ ఉంది 70%, ఎక్స్ట్రా లాంగ్వేజెస్ ఏమీ నేర్చుకోలేరు. ఓకే, జస్ట్ పాస్ అన్నట్లు అయిపోయారు. ఐఐటీలో జస్ట్ పాస్ అయిన స్టూడెంట్కి నో జాబ్. మరి ప్లేస్మెంట్స్ అంటే బ్రాండ్ని చూసి జాబులు రావాలి కదా, అలా రాదు. కానీ నార్మల్ కాలేజీలో చదివిన వాళ్ళు విత్ స్కిల్స్ డెవలప్ చేసుకొని, అంటే ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ జాయిన్ అయిన వాళ్ళు ఏదైనా కోర్సెస్ నేర్చుకోవడం. ఓకే, ట్రిపుల్ ఈ కొద్దిమంది అయితే ఇంకా షార్ప్.
వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏమో సివిల్, ఎందుకైనా మంచిదని కంప్యూటర్ సైన్స్ కోర్సెస్ కూడా నేర్చుకుంటున్నారు సైడ్గా. రెండు రకాలు. నాకు ఇంట్రెస్ట్ సివిల్, నేను సివిల్ సక్సెస్ అయితే ఇక్కడ వెళ్ళిపోతా, నాకు ఎమర్జెన్సీ జాబ్ కావాలి 20,000 30,000 50,000 అంటే దానికోసమని నేను కంప్యూటర్ సైన్స్ కోర్సులు కూడా నేర్చుకుంటున్నా అని అలా చేస్తున్న వాళ్ళు ఉన్నారనమాట. సో ఇలా నార్మల్ కాలేజీలో కంప్లీట్ చేసినా నీ దగ్గర ఫుల్ స్కిల్స్ ఉంటే నువ్వు మంచి పొజిషన్లు ఉంటావు, గ్రేట్ జాబ్ పొజిషన్లు ఉంటావు. నెక్స్ట్ రౌండ్ టు రౌండ్, రౌండ్ 1లో మీకు నార్మల్ కాలేజ్ వచ్చినా ప్యానిక్ అవ్వకండి. ఓకే, రౌండ్ 2కి మళ్ళీ బెటర్ కాలేజెస్ ఆప్షన్ ఇచ్చి మనం మంచి కాలేజ్ తెచ్చుకునే పాసిబిలిటీస్ ఉంటాయండి. So better college you will get, don't panic, మీరు ప్యానిక్ అవ్వకండి. ఓకే, ఫస్ట్ రౌండ్లో మాత్రం మ్యాక్సిమం ఆప్షన్స్ ఇవ్వండి. ఓకే, కంప్యూటర్ సైన్స్ అన్ఫార్చునేట్లీ మీకు ఇష్టం ఉండి రావట్లేదు అన్నా మీరు భయపడి ప్యానిక్ అవ్వకండి. ఏ కాలేజీలో సీట్ వస్తే, ఏ బ్రాంచ్ వస్తే అది జాయిన్ అయ్యి మీరు నేర్చుకొని 1 ఇయర్ వేస్ట్ చేసుకోకండి, లాంగ్ టర్మ్ అది ఇదని జాయిన్ అయ్యి నేర్చుకొని ఫ్యూచర్లో వెల్గా సెటిల్ కావచ్చు. ఓకేనా my dear students and parents. So ఇదే అండి ప్రస్తుతం మ్యాక్సిమం ఆప్షన్స్ పెడుతున్నారు ఆల్రెడీ. సో మ్యాక్సిమం ఆప్షన్స్ ఇవ్వండి. మీరు 20 ఆప్షన్లు పెడితే 100, 50, 60 ఆప్షన్లు ఎక్స్ట్రాగా యాడ్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ రౌండ్లో రాలేదు అంటే సెకండ్ రౌండ్ చాలా డిఫికల్ట్ అవుతుంది. ఓకే, ఇది కన్క్లూజన్ అండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన ఛానల్, మన కోసం, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కోసం కెరీర్ గైడెన్స్ కూడా ఇస్తాను. And maths, physics, chemistry, bio classes కూడా IIT, NEET, EAPCET point of వ్యూలో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? Thank you for watching. Okay, అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.